సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము. ఎందుకనంటే వారు ఎదురు చూస్తుంది ఏంటనంటే సూచక్రియలు, వారు ఎదురు చూస్తుంది ఏంటనంటే జ్ఞానము. అలాంటి వారికి సిలువ ఎలా కనబడుతుందనంటే వెర్రితనంగా కనబడుతుంది. ఇదే ఇదేంటి లోకాన్ని రక్షించే కార్యక్రమం మేమేదో అనుకుంటే ఇలా ఏర్పాటు చేసాడేంటి? అయితే సిలువలో ఏం దాగుందని ఏం దాగుందనంటే దేవుని శక్తి దాగుంది. రక్షణ కలుగు చేయుటకు దేవుని శక్తిని అందులో దేవుడు ఉంచాడంటండి. ఆ దేవుని శక్తి ఏంటి అంటే ఇదిగో సిలువను గూర్చిన వార్త, సువార్తలో ఉన్న శక్తి ఏంటనంటే, సిలువలో ఉన్న శక్తి ఏంటనంటే అది అపవాదిని అధికారాన్ని చూపిస్తూ తనకు అడ్డు లేదనుకుంటున్న అపవాదిని త్రోసివేసిన అధికారం అది, తోసివేసిన దేవుని శక్తి అది. తర్వాత అపవాది నుండి నన్ను విడిపించిన శక్తి సిలువలో ఉంది. తర్వాత నా పాపాలకు పరిహారం చెల్లించి ప్రాయశ్చిత్తం కలుగు చేసిన శక్తి ఎక్కడ ఉందనంటే సిలువలో ఉంది. అలాంటి శక్తి కలిగిన సిలువ వార్త సువార్త. ఆ సువార్త నన్ను ఏం చేయమంటున్నాడు అని అంటే ప్రకటించమంటున్నాడు. అప్పుడు అపోస్తులుడైన పౌలు ఏమంటాడనంటే కొరింథీయులకు రాయబడిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు వచనం ఒకసారి చూద్దాం.
బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు.
బాప్తిస్మిచ్చుటకు ఆ క్రీస్తు నన్ను పంపలేదు అంటే ఇప్పుడు క్రీస్తు యొక్క సిలువ ఉంది కదా, ఎలాంటి సిలువ అది?
క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండా
శక్తి కలిగింది, ఆ దేవుని శక్తిని ప్రదర్శించేది. అలాంటి సిలువ ఉంది, సిలువను గూర్చిన వార్త ఉంది. ఆ ఈ వార్తని ఇప్పుడు ఏమంటున్నాడు అంటే ఆ సిలువను గూర్చిన క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను.
క్రీస్తు యొక్క సిలువ వాక్చాతుర్యం లేకుండా సువార్త
అంటే ఇప్పుడు ఒక అపోస్తులుడైన పౌలుకు కానీ, లేకపోతే ఆ కాలంలో ప్రారంభింపబడిన, ఆ కాలంలో స్థాపించబడిన ఆదిమ సంఘానికి కానీ దేవుడు అప్పగించిన పని ఏమిటనంటే సిలువను గూర్చిన వార్తను ప్రకటించాలి. అది కూడా ఎలాగ ప్రకటించాలి? వ్యర్థం కాకుండానట్లు. క్రీస్తు ప్రభు సంఘానికి క్రీస్తు ప్రభు అప్పగించింది ఏంటనంటే ఆయన సిలువను గూర్చిన వార్తను అప్పగించాడు. ఈ అప్పగించిన వార్త చాలా అమూల్యమైంది, చాలా శక్తివంతమైంది. అయితే అది కూడా ఏమయ్యే అవకాశం ఉందనంటే వ్యర్థమైపోయే అవకాశం ఉందంటండి, వ్యర్థమైపోద్ది అంటండి. ఎలాగ వ్యర్థమైపోద్ది అప్పుడు చెప్తున్నాడండి. రెండు రెండో అధ్యాయం ఒకటో వచనం అండి.
సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను.
సహోదరులారా, ఆ, ఆ, మీకు ప్రకటించి వచ్చిన వాడిని కాను, ఆ, ఆ,
నేను యేసుక్రీస్తును అనగా పిలువబడిన యేసుక్రీస్తు తప్ప సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరవేర్ నే
ఎరుగకుందునని నిశ్చయించుకుంటుని.
నిశ్చ-
మరియు
బలహీనతతోను భయముతోను ఎం- ఎంతో
బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్దను ఉంటిని. చాలండి. పౌలు కొరింథీ పట్టణానికి దేనికోసం వచ్చాడు అని అంటే సిలువను గూర్చిన వార్తను ప్రకటించడానికి వచ్చాడండి. దేనికి వచ్చాడమ్మా? సిలువను గూర్చిన వార్తను ప్రకటించడానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఈ పట్టణంలో ఆయన ఎలా ఉన్నాడు అని అంటే ఎంతో భయంతో, ఎంతో వణుకుతో వాళ్ళ మధ్యన ఉన్నాడంటే. ఎందుకు అంటే కొరింథీ పట్టణం ప్రమాదకరమైందనా? అంతకన్నా ప్రమాదకరమైన పట్టణాలు చూశాడు ఆయన, అంతేనా కాదా? ఆయన్ని నువ్వు ఇక్కడ ఉంటే చంపేస్తారు అని బతిమలాడుకుంటే వెళ్ళిపోయాడండి. ఎక్కడికి? తన సొంత ఊరికి, తార్సుకి. మొట్టమొదటి ఎక్కడికి వచ్చాడు అని అంటే యెరూషలేంకి వచ్చాడు ఆయన. అంటే ఈ అరేబియా దేశంలో తిరిగి ఎక్కడికి వచ్చాడు అని అంటే యెరూషలేంకి వచ్చాడు. యెరూషలేంకి వచ్చిన తర్వాత ఆయనకి తెలుసు అది ఏంటనంటే నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని. అప్పుడు ఆయన వెళ్ళిపోలే, ఆయన దగ్గరికి వచ్చి శిష్యులు బతిమలాడారు. ఏంటనంటే నువ్వు మీ సొంత ఊరికి వెళ్ళిపో, ఇక్కడ ఉంటే చంపేస్తారు అని గోడ మీద నుండి గంపతో దించి పంపించేశారు. మళ్ళీ ఎక్కడికి వచ్చాడండి ఆయన? ఆ సువార్త ప్రకటించుకుంటూ మళ్ళా తిరిగి తిరిగి ఎక్కడికి వచ్చాడనంటే మళ్ళీ చెప్పాడంటండి పరిశుద్ధాత్ముడు ప్రవక్త ద్వారా, ఏమని? నువ్వు యెరూషలేం వెళ్తే నిన్ను చంపేస్తారు అని. అప్పుడు ఏమన్నాడండి? దేవుని రాజ్యం నిమిత్తం నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధపడి ఉన్నాను, నా ప్రాణాన్ని ప్రియమైన దానికే ఎంచుకోవట్లేదు అని చెప్పి ఎక్కడికి వచ్చాడు అని అంటే యెరూషలేంకి వచ్చేసాడండి. కాబట్టి ఆయనకి ఏం లేదు, సువార్తను బట్టి భయం లేదు, సువార్తను బట్టి సిగ్గు కూడా లేదు. రోమీయులకు రాసిన పత్రికలో చెప్పాడు కదా, సువార్తను గూర్చి సిగ్గుపడుట సిగ్గు సిగ్గుపడు వాడిని కాను, ఎందుకనగా అది అది నశించిపోతున్న వారిని రక్షించుటకు దేవుని శక్తే ఉంది. కాబట్టి సిగ్గు లేదు, భయము లేదు. కానీ కొరింథీ పట్టణానికి వచ్చినప్పుడు మాత్రం వారి మధ్యన ఎలా ఉన్నాడు అని అంటే ఎంతో భయంతోనూ ఉన్నాడంట, ఎంతో వణుకుతో ఉన్నాడంట. ఎందుకు? ఎందుకనంటే ఆయన చెప్తున్నాడు చూడండి, నాలుగో వచనం, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతముల్నే వినియోగించితిని. అంటే ఏది వ్యర్థం కాకుండానట్లునంటే ఎప్పుడు వ్యర్థం అవుతుంది? తమ్ముడు చదివాడు కదా, వాక్చాతుర్యము, జ్ఞానం, వారి జ్ఞానం కావాలి కదా, జ్ఞానంతో. ఇంకా ఇంకేం చెప్పాడనంటే తీయని మాటలు, యేసుక్రీస్తు సిలువను ప్రకటించరా బాబు నిన్ను పంపిస్తుంటే ఆ సిలువకి నువ్వేం చేస్తావనంటే, సిలువు గురించి ఒక ఐదు నిమిషాలు చెప్పి మిగతాదంతా ఏం చెప్తున్నాడు అని అంటే వాక్చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు, జ్ఞానాన్ని వెల్లడి చేస్తున్నాడు, తీయని మాటల్ని పలుకుతున్నాడు. ఇప్పుడు ఈ ఈయన ఈయన జీవితం కొనసాగిపోద్ది, ఈయన ఈయనంతా బాగానే ఉంటుంది చక్కగా, కానీ ఏం వ్యర్థమైపోద్ది? సిలువ వ్యర్థమైపోద్ది. అది అతని భయం. ఒకవేళ ఎప్పుడైనా నేను ఎలా ఏమైనా మాట్లాడతానేమో, ఎలా ఏమైనా మనుషుల జ్ఞానాన్ని బట్టి మాట్లాడతానేమో, మనుషుల జ్ఞానం మీ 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 రక్షణ మనుషుల జ్ఞానాన్ని బట్టి కలగకూడదు. దేన్ని బట్టి కలగాలి? ఇదిగో చెప్పాడు కదా, దేవుని శక్తిని బట్టి కలగాలి. కాబట్టి ఒకవేళ ఎప్పుడైనా నేను ఎలా మాట్లాడతానేమోనని ఎంతో వణుకుతోనూ ఎంతో భయంతోనూ నేను మీ మధ్య ఉన్నాను. ఎందుకనంటే నాకు ఈ పని అప్పగించాడు దేవుడు. ఏ పని? సిలువను గూర్చిన వార్త. ఏదో గ్రామంలో ఒక ఒక సువార్త ప్రకటించాం మనం. అంటే ఒక అంశం ఏదో చెప్పాను. అంటే ఇప్పుడు మీరు ఇలా అనాలని నేను చెప్పట్లేదండి, కానీ మీకు ఏమనిపించాలని అంటే, అన్య చదువులేని వాళ్ళకి కూడా ఎంత బాగా అర్థమైందో ఒకసారి మా వీధిలో కూడా ఇది ఇది ప్రకటించండి అన్య. మనకేమనిపించాలని అంటే సిలువను గూర్చిన వార్తని నేను విన్నాను, మా మా ఏరియాలో కూడా వినిపించాలి, మా ప్రాంతంలో కూడా వినిపించాలి. ఎందుకునంటే సిలువను గూర్చిన వార్తను దేవుడు ఏం చేశాడు అని అంటే ఈ ఈ ప్రపంచం అంతా ఎదురు చూస్తున్నట్లుగా ఏదో చేసి దేవుడు రక్షించాలనుకోలేదు. చిన్న అంటే నీ నువ్వు వింటే నీకు ఎలా కనిపిస్తుంది అంటే వెర్రితనంగా ఉంటుంది, నువ్వు వింటే ఎలా అనిపిస్తుంది అంటే చాలా చిన్న విషయంలో కనిపిస్తుంది. అంత చిన్న దాంట్లో దేవుడు ఏం చేశాడు అని అంటే ఈ ప్రపంచాన్ని అంతటినీ రక్షించడానికి కావలసిన దేవుని శక్తిని అందులో పెట్టి ఆ పెట్టిన వార్తని ఇప్పుడు ఏం చేశాడు అని అంటే పౌలు చేతికి అప్పగించాడు, పేతురు చేతికి అప్పగించాడు, ఆదిమ సంఘం చేతికి అప్పగించాడు. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తులో బాప్తిసం పొందిన ప్రతి వాడి చేతికి అప్పగించబడింది ఏంటనంటే సిలువను గూర్చిన వార్త. ఆ వార్త మళ్ళీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ప్రకటిస్తావేమో, అందుకని ఈ విషయం కూడా చెప్పేశాను. ఏంటనంటే ఇష్టం వచ్చినట్టు ప్రకటిస్తే రక్షించదు, అది ఏమవుద్ది? వ్యర్థమైపోద్ది. పాలు తెచ్చుకున్నాం మంచి ఏదో చేద్దామని, లేకపోతే పిల్లలకు పడదామని, దాన్ని జాగ్రత్తగా చేస్తేనే కదా పిల్లలకు పట్టేటట్లుగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా తేడా అయితే విరిగిపోద్ది, ఇంకా కొంచెం తేడా అయితే విషం అయిపోద్ది, అంతేనే కదా? అంటే పనికి రావాల్సింది కాస్త ఏమవుద్ది అంటే వ్యర్థమైపోద్ది. ఈరోజు నేను రాత్రి నా నాకు దేవుడు ఒక విషయాన్ని అనుగ్రహించాడు. ఏంటనంటే సాతాను ఈ లోకము యేసుక్రీస్తుని ఎలాగ ఎరగాలో అలాగ ప్రకటించట్లా, సాతాను ప్రకటిస్తున్నాడు ఇప్పుడు యేసుక్రీస్తుని. ఎలాగూ యేసుక్రీస్తుని ప్రకటిస్తాడా సాతాను? ఆ ప్రకటిస్తాడు. ఎలా ప్రకటిస్తాడు అంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తుని ప్రకటించడం అనేది అతనికి ఇష్టం ఉండదు. అందుకని అందరికన్నా ముందే ఆయన వచ్చేసి ఏం చేస్తాడనంటే యేసుక్రీస్తుని చిన్న బాబు కింద పరిచయం చేస్తాడు. చిన్న కేక్ కటింగ్ కోసం ఉపయోగపడేవాడు అనేటట్లుగా పరిచయం చేస్తాడు. నీకు తల నీకు తలనొప్పి వస్తే తల దగ్గర పెట్టుకునే యేసుక్రీస్తుని పరిచయం చేస్తాడు. నీకు ముడుకుల నొప్పి వస్తే నా నా ముడుకు నొప్పులు తగ్గించే యేసుక్రీస్తు అని ప్రార్థన చేసేటట్లుగా యేసుక్రీస్తుని పరిచయం చేస్తాడు. అది పరిచయం చేసేది పౌలు పౌలు కాదు, అది పరిచయం చేసేది క్రీస్తు సంఘం కాదు. అలాగ ప్రకటించేది ఎవరు అని అంటే సాతాను ప్రకటిస్తాడు. ఎందుకునంటే ఆయనకు కావాల్సింది ఏంటి? సిలువును గూర్చిన వార్తలో ఏముంది? దేవుని శక్తి ఉంది. అదేం చేస్తుంది అంటే రక్షిస్తుంది. కానీ అది ఇప్పుడు ఏమైపోవాలని కోరుకుంటున్నాడు ఆయన? వ్యర్థమైపోవాలని కోరుకుంటున్నాడు. ఎందుకనంటే తను ఓడిపోయింది కదా, తను త్రోసివేసిన సిలువు కదా. ఆ సిలువుని ఎలా చేస్తున్నాడు అని అంటే మరుగుపరిచేసి అది వ్యర్థమైనట్లుగా ప్రకటిస్తున్నాడు. అయితే ఇప్పుడు క్రీస్తు సంఘానికి అప్పగింపబడిన బాధ్యత ఏంటనంటే క్రీస్తు సిలువుని ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించాలి. నేను విన్న నేను విన్న సువార్త నన్ను రక్షించింది, నేను విన్న సువార్త నన్ను అపవాది చెరలో నుంచి బయటికి తీసుకుని వచ్చింది, నేను విన్న సువార్త నా పాపాలన్నింటినీ కడిగేటట్లుగా చేసింది. ఇప్పుడు ఆ సువార్తని నా బిడ్డలకు విన్ వినిపించాలి, నా బంధువులకు వినిపించాలి, నా గ్రామస్తులకు వినిపించాలి, వీలైతే ఈ లోకమంతటిని లోకమంతా కూడా వినిపించడానికి ఈ క్రీస్తు సంఘం పనిచేయాలి. అర్థమైందండి? అంటే క్రీస్తును గూర్చిన సిలువ మనకు అప్పగించాడండి, అది మన చేతికి ఇచ్చాడంటండి. ఇప్పుడు ఈ విషయం కూడా గ్రీస్ దేశస్తులు వింటే ఏమంటారండి? క్రీస్తు సిలువ వినిపించబడాలంటే ఎవరికి ఇవ్వాలి? ఎవడో పెద్ద మహారాజుకి ఇవ్వాలి. ఈ ఈయనకిస్తే ఏం వినిపిస్తాడు, నాకిస్తే ఏం వినిపిస్తాడు? అర్థమైందా లేదా? అంటే జ్ఞానులకి, గ్రీస్ దేశస్తులకి, తత్వవేత్తలకి ఎల్లప్పుడూ దేవుడు చేసే పనులు ఎలా ఉంటాయనంటే వెర్రితనంగా ఉంటాయండి. అందుకని కిందన ఏమని రాశాడనంటే, ఘనమైన వారిని సిగ్గుపరచుటకు నీచులైన వారిని, బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి బలహీనుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటు వీరికి ఎలా కనబడుతుంది అంటే వెర్రితనంగా కనబడుతుంది. కానీ ఎందుకు పనికిరాని నాకే అప్పగించాడు దేవుని సువార్త. ఎందుకు వెలక అంటే వెలక మనం తూగే వాళ్ళం కాదు లోకంతో, అలాంటి వారమైన మనకే ఏం ఏం అప్పగించాడు అని అంటే సిలువుని గూర్చిన వార్తని మీరే ప్రకటించాలి, మీరే మొత్తం తీసుకొని వెళ్ళాలి. మోషే లాంటి వాళ్ళం అయితే మనం ఏమంటాం తమ్ముడు?
నా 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 గురించి నీకు తెలుసు కదా తండ్రి, నాకు చాలా సిగ్గు భయము, నా నన్ను ఎంచుకున్నావేటి, నువ్వు రాంగ్ పర్సన్ ఎంచుకున్నావేమో. గిద్యోన్ లాంటి వాడికి అప్పచెప్తే ఏమంటాడు? అసలు అసలు నేనేంటి, నాకు నువ్వు అప్పచెప్పడం ఏంటి, నాకు శక్తి ఎక్కడ ఉంది, అసలు నాకు నా పనులే నాకు బోల్డ్ అని ఉన్నాయి. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే మీకే అప్పగించాడు కాబట్టి సిలువను గూర్చిన వార్తని మీ చేతనైనంత మట్టుకు అనేక మందికి ప్రకటించడానికి సిద్ధపడదాం. అలాగూ మన సంఘము మనము అలాగూ ప్రకటించినట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు తెలియజేస్తాను.